Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
నేనేం అడగబోయా అంటే ఎప్పుడైతే ఎవరైతే అటు బాధితులో లేకపోతే కొంచెం మీ అవసరం నీడ్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళ తరపున మీరు పోరాడుతూ ఉంటారో, ఎందుకు ఇది సోషల్ అవేర్నెస్ కోసమా లేకపోతే తర్వాత ఏమన్నా మీ ప్రొఫైల్ని బిల్డ్ చేసుకోవడానికా?
నాకేంటంటే 18 ఏళ్ళు ఆర్జే, అలాగే విజే, నేను దాంట్లో ఎన్నో అవార్డులు, భారతదేశంలోనే అత్యధిక నెంబర్ ఆఫ్ ఐఆర్ఎఫ్ అవార్డులు గెలుచుకున్న ఆర్జే నేను. సో నాకేదో ఇది నడుస్తుంది. సరే, నేను ఎప్పుడు కూడా యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రెగ్యులర్గా పోస్టులు పెట్టి ఆ టైప్ కూడా కాదు. మీరు గమనించండి, ఎప్పుడు కూడా పెద్ద అంత యాక్టివ్గా ఉండదు నాది. ఏదో ఎప్పుడైనా సరే పెట్టాలి, పెద్దవాళ్ళతో interview లు ఉన్నప్పుడు ఏదో అలా పెడుతుంటాను. మన పివి సింధుతో interview అయింది, అలాంటివి పెడుతుంటాను. ఏదైనా జనానికి పనికి వచ్చేవన్నా ఉంటే పెడుతుంటాను. అంతకుమించి నేను రెగ్యులర్గా రోజుకి 4 పోస్టులు పెట్టే టైప్ కూడా కాదు. సో ఈ ప్రొఫైల్ బిల్డింగ్ పక్కన పెడితే ఇది ఎవరైతే ఆడవాళ్ళతో లేకపోతే కొంతమంది ఇలా అమాయకులు బాధపడుతున్నారో, అందరూ ఆడవాళ్ళు ఇలా చేయరమ్మా, లక్షలో ఒకళ్ళు లేకపోతే ఇద్దరు అలా ఉంటారు. కొంత సైకియాట్రిక్ ప్రాబ్లం కావచ్చు, కొన్నిసార్లు అడ్వాంటేజ్ తీసుకుందాం చట్టాలని అనేవాళ్ళు ఉంటారు. నార్మల్ లేడీస్ ఎవ్వరూ అలా చేయరు. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఉండేది ఒక్కళ్ళైనా కూడా 10-15 మంది మీద కేసులు పెడుతుంటారు. వీడు నన్ను మోసం చేశాడు, వీడు నన్ను మోసం చేశాడు, వీడు నన్ను మోసం చేశాడు. అలా నా జీవితంలోకి వచ్చిన ఒక అమ్మాయి, నేను తెలుసుకున్న షాకింగ్ విషయాలు, మొగుడు మోసం చేశాడు, నా చేత బలవంతంగా అబార్షన్ చేశాడు, తర్వాత ఇంకోటి పెళ్లి చేసుకుని వాడు మోసం చేశాడు విడాకులు తీసుకోకుండానే, తర్వాత ఆ కేసుని సాల్వ్ చేద్దామని చెప్పి ఒక సిఐని, ఆ తర్వాత ఇంకొక ఎస్ఐని, తర్వాత అలాగే ఒక ఎస్పీని, వీళ్ళందరూ కూడా నన్ను మోసం చేశారని చెప్పి వాడి మీద కేసులు పెట్టుకుని ప్రతి ఒక్కటి మోసం చేశాను. నీకు ఎన్నిసార్లు మోసపోతావు? అలా మోసాలు చేసుకుంటూ అందరు పాపం అందరి దగ్గర మోసపోతూ మోసపోతూ మా వెబ్ సిరీస్కి వచ్చి అక్కడ మా హీరో కూడా మోసం చేశాడు అని చెప్పి కొండలు అయితే ఆఖరికి మా వాడే వెళ్ళి కేసు పెట్టాడు, బ్లాక్మెయిల్ చేస్తుంది డబ్బుల కోసం అని చెప్పి అప్పుడు పట్టుబడ్డాం. ఇవన్నీ జరిగింది. ఈ క్రమంలో తర్వాత ఇవన్నీ నాకు తెలియక ఫస్ట్ మా ఆఫీస్లోకి ఎంటర్టైన్ చేయడం, తర్వాత మాకు కూడా ఇటువంటి ఎక్స్పీరియన్స్ అవ్వడంతో నేను ఏడు కేసు పెట్టడం, ఇవన్నీ జరిగినాయి. అది అంటే ఆ నరకం ఎంత నరకం అది చూసిన తర్వాత, అంటే ఇప్పుడు ఏం లేదు, గట్టిగా ఒకటి కొడితే పడిపోతారు, కానీ అటువంటి మనం చేయలేము. ఇది అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఇది అడ్వాంటేజ్ తీసుకుని నేను చచ్చిపోతా, నీ పేరు రాసి చచ్చిపోతా, మీ ఇంటి ముందుకు వచ్చి ఇది చేస్తా, ఏం చేస్తాం మనం? ఇంక మనం ఏం చెప్పినా కూడా ఇంకా ఒక ఆడపిల్ల వచ్చి ఇలా చేసిందంటే అనే నమ్ముతారు.
అదే నమ్ముతారు.
కానీ ఇలా చేసేది ఎవరమ్మా? నార్మల్ మహిళలు ఎవరు ఇలా చేయరు. కానీ ఇలా చేస్తే అవతల వాళ్ళు భయపడతారు, మనకి ఏదో ఒకటి ఇస్తారు అనుకునే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇలాంటివి చేస్తుంటారు. చూసాం చూసాం చూసాం, చెప్పడానికి ట్రై చేసాం, మంచిగా చెప్పడానికి ట్రై చేసాం, అన్నీ ఆఖరికి వాళ్ళ పేరెంట్స్కి చెప్పడానికి ట్రై చేసాం, ఏం ఉపయోగం లేదు. ఇంకా ఫైనల్గా కేసు పెట్టే స్టేజ్కి వెళ్ళిపోయింది. అలా వచ్చిన తర్వాత ఇలా ఇది బయటికి రావడం, తర్వాత నాకు మిగతా విషయాలన్నీ తెలిసిన తర్వాత జనాల్లో కాస్త అవేర్నెస్ కల్పించాలి. అది కూడా ఎలా, ఇది ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కన్నా ముందు ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాను నేను. సార్ ఇది సార్ పరిస్థితి, ఏం చేయమంటారంటే, సరే కేసు పెట్టిన తర్వాత ఆయన ఏం చేశాడు, మిమ్మల్ని చంపేస్తాను అనే స్టేజ్కి వెళ్ళిపోయింది. ప్రజలను చంపేస్తాను అనే స్టేజ్కి వెళ్తే రేపు నాకు ఏదైనా అయితే వీళ్ళ మీదకి వస్తుంది అనే దీనికోసమైనా ఉండాలి, ఒక ఆన్ మీడియా ఒక రికార్డు మీరు చెప్పండి అని చెప్పి ఆయన ఒక interview ఇప్పించాడు.
ఓకే.
అక్కడి నుంచి మొదలైంది ఆ interview, కొంత వైరల్ అయింది.
స్టార్ట్.
బట్ అదే టైంలో రాజ్ తరుణ్ కూడా సేమ్ ఇటువంటి సైకోటిక్ అరుపులు ఇవన్నీ కూడా ఉండడంతో నేను రాజ్ తరుణ్కి
కొంచెం మద్దతుగా నిలబడు.
మద్దతు పలికాను. సో తర్వాత తర్వాత అన్ని సాక్ష్యాలన్నీ తీసుకురావడం, అంటే అది రావాలనుకుని వచ్చింది కదా, అలా అయింది. బట్ తర్వాత మనకు ఉన్న ఎక్స్పర్టైజ్ తోటి మనం నలుగురికి ఉపయోగపడగలం అనుకుంటే ఎంతకన్నా చేసేది. చాలామంది అడుగుతారు, అన్న నాకు కేసు ఇట్లా ఉంది ఏం చేయాలని. ఆల్రెడీ మీరు వాట్సాప్లో ఉంటుంది, బాధితుల సంఘం ఒకటి ఉంటుంది, వాళ్ళందరికీ ఏదో కొద్ది గొప్ప తోచిన సాయం చేస్తూ ఉంటాను నేను. సో అలా వెళ్తున్న టైంలో ఈరోజు ఏమైంది, ఇది జస్ట్ వాళ్ళకి ఏదో సపోర్ట్ కూడా కాదు, వాళ్ళకి కొంత టైం అడుగుదామని చెప్పి వెళ్ళిన నేపథ్యంలో టాక్మని అందరూ వచ్చేసి నేనేదో నువ్వు బెట్టింగ్ ఎగనెస్ట్ ఫర్రా.
<chuckles> అయితే ఇప్పుడు మనకి లావణ్య గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎక్కడి వరకు వచ్చింది సార్ లావణ్య కేసు ఇప్పుడు?
ఇప్పుడు బేసికలీ ఏ కేసు అయినా ఎఫ్ఐఆర్ నుంచి బెయిల్ దాకా ఉంటుందమ్మా. బెయిల్ అయిపోయిన తర్వాత ఈ కోర్టులో ఎప్పుడు వస్తుంది, సంవత్సరం అవ్వచ్చు, 2 ఏళ్ళు అవ్వచ్చు, మేబీ కొన్నిసార్లు వీళ్ళు క్వాష్కి వెళ్తారు, ఇది తప్పుడు కేసు అని చెప్పి. సో అదే కేసు తెలియదు వేరే విషయం, బట్ ఇల్లు తేలాలి ప్రస్తుతానికి. ఆ ఇంట్లో ఆవిడ ఇంకా ఉంటుంది.
మామూలుగా లావణ్య అయితే బయటకు వచ్చి నేను రాజ్ తరుణ్ ఇబ్బంది పెట్టాను సారీ అని అయితే చెప్పేసింది కదా. యాహ్!
సారీ చెప్తే అయిపోతుందమ్మా. మనిషిని రచ్చకెచ్చి ఎంత డ్యామేజ్ చేసి ఎంత అవమానం జరిగింది తనకి, ఇవన్నీ కూడా ఒకసారితో పోతాయా?
అదే సార్. తీర్చలేరు. అవును.
తప్పుతే.
అదే సార్. ఇది ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చి ఆగే ఛాన్స్ ఉందంటారు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ని? అయితే ఎవరెవరు వీడియోలు చేశారో వాళ్ళందరినీ బయటికి లాగుతారా?
అదే అంటున్నాను. ఇప్పుడు ఇలాంటి videos పక్క స్టేట్స్లో అన్ని చోట్ల హ్యాపీగా చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం బయటికి లాగుతారా అంటే వీళ్ళు ఏదో దొంగతనం చేసిన వాళ్ళగా ప్రస్తుతం వాళ్ళు మనం చూస్తున్నాం.
<chuckles>
బయట వాళ్ళు రైట్ రాయల్గా చేసుకుంటున్నారు. ఇది ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఆ మద్యపానం నిషేధించినప్పుడు ఇక్కడ తాగిన వాడిని పెద్ద దొంగగా చూస్తారు, ఓపెన్ చేసేసిన తర్వాత అందరూ తాగుతారు. నేనేం చెప్తానంటే రావాలి, కేసులు పడాలి, 100 కాదు 1000, 10,000 పడాలి. అప్పుడు జనాలకి తెలిసేది, అట్లీస్ట్ గవర్నమెంట్కైనా తెలిసేది, ఓహో ఇంతమందికి తెలియదా, ఇంత పెద్ద పెద్ద వాళ్ళకి కూడా తెలియదంటే మనం ఏం చేసాము, ఇన్నాళ్ళు అడ్వర్టైజ్ చేయలేదని వాళ్ళు తెలుసుకొని కనీసం అప్పటికైనా అడ్వర్టైజ్ చేసి, ఇదే కదా ఏ చట్టమైనా సరే. ఓట్లు వేయాలంటే మాత్రం ఎంత గట్టిగా అడుగుతారమ్మా, మా పార్టీ ఈ గుర్తు దీనికి ప్రచారం చేసుకుంటూ ఇది ఇది దానికి లక్షల కోట్లైనా ఖర్చు పెడతారు వాళ్ళు ఓట్లు వేయడానికి. ఓటుకి ఎంత ఇస్తారో కూడా తెలుసు, అంత అవేర్నెస్ ఉంటుంది ఏ గుర్తు ఎవరిది అని చెప్పి కదా.
అవును. అవును.
ఈ చట్టం గుర్తు కూడా ఉండదు తర్వాత, అలా ఉంటుంది. సో అది మరి అంత చేయక్కర్లా. అట్లీస్ట్ ఇప్పుడు మద్యపానం, సిగరెట్ వీటిని ఎలా ప్రమోట్ చేయకూడదు, తాగుతారు కానీ దాన్ని ఎవరు ప్రమోట్ చేయకూడదు. అలాగే ఆ కేటగిరీలో ఇది కూడా ఉంది అనే విషయం జనాలకు గట్టిగా చెప్పాలి.
ఓకే. అంటే మీరు ప్రభుత్వం నుంచి ఒక అవేర్నెస్ ఉంటే ఇలాంటివి జరగవు అని అంటారు.
అవును.
Okay, thank you sir. And మీరు చాలా బిజీ ఉన్నారు అండ్ లైవ్స్ మీద లైవ్స్ వెళ్తూ ఉన్నాయి. ఈ టైంలో కూడా మా స్టూడియోకి వచ్చి బెట్టింగ్ యాప్స్ మీద వీటి గురించి మాట్లాడినందుకు చాలా thank you sir.
Okay.